ఈరోజు స్పోర్ట్స్ అనాలిసిస్ చూస్తే champion trophy ముందు ఆస్ట్రేలియాకు పెద్ద షాక్ తగిలింది. అదే ఏంటి అనుకుంటున్నారా? అదే ఇప్పుడు చూద్దాం. మీ అందరికీ తెలుసు, తాజాగా ఆల్రౌండర్ మిచెల్ మార్ష్ అలానే జోష్ హజిల్వుడ్, ప్యాట్ కమ్మిన్స్ గాయం కారణంగా champion trophy ఆడలేకపోతున్నారు. ఛాంపియన్ ట్రోఫీకి వీళ్ళు ముగ్గురు దూరం అనేలోపే మరో ఆల్రౌండర్ మార్కస్ స్టోయినిస్ కూడా వన్డేలకు రిటైర్మెంట్ ఇచ్చాడు. ఇది ఇలా ఉంటే మరో ఫేసర్ కూడా ఆస్ట్రేలియాకు పెద్ద షాక్ ఇచ్చాడు. మిచెల్ స్టార్క్ కూడా champion trophy ఆడట్లేదు అంట. అదెందుకో ఇప్పుడు చూద్దాం. ఆస్ట్రేలియా జట్టుకు స్టీవ్ స్మిత్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. గత వారం గాలేలో జరిగిన చివరి టెస్టులో శ్రీలంక రెండో ఇన్నింగ్స్లో స్టార్క్ కేవలం 4 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేస్తున్నప్పుడు ఎడమ చీలిమండ సమస్యతో అసౌకర్యంగా కనిపించాడు. అతను గోప్యతను అభ్యర్థించాడు మరియు తన నిర్ణయంపై వ్యాఖ్యానించాడు. అతను ఆస్ట్రేలియాకు వెళ్ళిపోయాడని తెలుస్తుంది. మరి ఆస్ట్రేలియా పరిస్థితి ఏమిటి? ఒకరి తర్వాత ఒకరు దూరం అవుతున్నారు. మెయిన్ బౌలర్లు దూరం అయిపోయారు. వీళ్ళ ప్లేస్లో ఎవరిని తీసుకుంటున్నారు అనేది ఆసక్తికరంగా ఉంది. ఆస్ట్రేలియాకి బౌలింగ్ కష్టాలే వచ్చాయనుకోవాలి. ఒకేసారి అందరికీ champion trophy ముందు గాయమవడం ఆస్ట్రేలియాకు పెద్ద ఎదురు దెబ్బనే. మరి ఛాంపియన్ ట్రోఫీలోకి ఆస్ట్రేలియా జట్టు ఎలా బరిలోకి దిగుతుందో చూడాలి.